March 30వ తారీఖు ఆదివారం రోజున ఉగాది. అలానే ఉగాది రోజున dhanassu rashi variki madyanam 2:56 tharuvatha మర్చిపోలేనటువంటి ఒక సంఘటన jaruguthundi. అయితే dhanassu rashi variki madyanam 2:56 tharuvatha ఎలాంటి మర్చిపోలేనటువంటి సంఘటన jaruguthundi. అలానే March 30వ తారీఖు ఉగాది రోజున dhanassu rashi వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu rashi అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu rashi వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu rashi వారికి ఉగాది రోజున ఎలా ఉంటుంది అంటే అసలు ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వారికి వ్యక్తిగతంగా ఎవరితో వీరి యొక్క వ్యక్తిగత సమాచారాన్ని ఎవరితో పంచుకోవటానికి ఇష్టం ఉండదు. వీరి యొక్క పర్సనల్ విషయాలలో ఎవరిని కూడా జోక్యం చేసుకోనివ్వరు. వీరు పర్సనల్గా ఉంచడానికి ప్రయత్నిస్తారు. అన్ని రకాల అంటే వీరి సొంతంగా ఏవైతే రహస్యాలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా చాలా ఎక్కువగా రహస్యంగా ఉంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి రహస్యంగా ఉండటమే చాలా ఇష్టం. అంటే ఇంట్లో గుట్టు బయటకి చెప్పుకోవటం ఇష్టం ఉండదు. ఇంట్లోది ఇంట్లోనే వదిలివేస్తూ ఉంటారు. ఎవరితో కూడా వీరి యొక్క రహస్యాలను కానీ ఇంటి విషయాలను కానీ బయట చెప్పుకోరు. ఇక ఈ రాశి వారు రహస్యంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. వీరి యొక్క విషయాలను ఎవరితో చెప్పుకోరు. అలానే వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. తప్పు ఎవరు చేసినా శిక్ష ఒకే విధంగా ఉండాలి అంటారు. తమకు ఉన్నటువంటి పేరు, పలుకుబడి, డబ్బు, హోదాతో తాము అంటే తమ సొంత బంధువర్గాల వారు అయినా సరే తప్పు చేస్తే క్షమించరు. వీరికి ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించి ఎలాంటి అంటే శిక్ష నుండి తప్పించడానికి ప్రయత్నించరు ఈ రాశివారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే తమపైన తమకి ఎక్కువగా నమ్మకం ఉంటుంది. అంటే ఎవరిపైనా కూడా అంటే ఎవరికైనా శిక్ష ఒకేలాగా ఉండాలి అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు దాన ధర్మాలను కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేయటం వల్ల వీరి యొక్క పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలానే వీరి పిల్లలు చెప్పిన మాట వింటారు. వీరి పిల్లలకి ఆ పుణ్యం వస్తుంది అని వీరు ఎన్నో దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. పేదవారిని కూడా ఆదుకుంటూ ఉంటారు. కష్టం ఆపద ఎవరికి వచ్చినా చాలా ముందుంటారు ఈ రాశివారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సమస్య నుండి బయటికి రావటానికి ఎంతో ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. ఎన్ని ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు ఎదురైనా వీరు చేయాలి అనుకున్నటువంటి, వీరు తలపెట్టినటువంటి కార్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టరు. ఎంత కష్టాన్ని అయినా సరే ఈ రాశివారు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక dhanassu రాశి వారికి ఉగాది రోజున మాత్రం అద్భుతమైనటువంటి గోచారం ఉంది. ఈరోజు వీరు చాలా సంతోషంగా జీవిస్తారు. అంతేకాదు వీరి యొక్క అంటే వీరికి ఏదైనా శుభవార్త కూడా తెలుస్తుంది. దైవ సందర్శన చేస్తారు. కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల నుండి కూడా విముక్తిని పొందుతారు. తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను కూడా మోస్తారు. అలానే తమకు ఏ కష్టం ఉన్నా సరే ఇతరులకు చెప్పుకోరు. కానీ వారి యొక్క సంతోషాన్ని మాత్రం అందరితో పంచుకుంటారు ఈ రాశివారు. తమ జీవితంలో ఎన్ని రకాల కష్టాలు, ఎన్ని రకాల ఒడిదుడుకులు ఎదురైనా సరే వీరు అస్సలు భయపడరు అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి కష్టాలు ఇంకా ఎన్ని ఎదురైనా సరే వారు తలపెట్టిన కార్యాన్ని కూడా ఎక్కడా కూడా ఆపరు, భయపడరు కూడా. అలానే వీరు చాలా సంస్కారమైనటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఉగాది రోజున మాత్రం అద్భుతమైనటువంటి గోచారం కనిపిస్తుంది. వీరికి ఈరోజు ఎక్కువగా కలిసి వస్తుంది. అంతేకాదు కార్యానుకూలత ఎక్కువగా ఉంటుంది. కార్యానుకూలత అంటే మీరు ఏదైతే పని చేస్తారో అందులో అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు దానికి తగినటువంటి శ్రమను కూడా మీరు ఎక్కువగానే పడుతూ ఉంటారు. శ్రమించిన ఫలితం ఎక్కువగా ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు, కానీ ఒక్కొక్కసారి శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. అంతేకాకుండా మీకు ఎలాంటి అపజయాలు ఎదురైనా మీరు కృంగిపోవద్దు. గట్టి ధైర్యంతో ముందడుగు వేస్తూ ఉండాలి. దంపతుల మధ్య అకారణంగా కలహాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. బంధువుల వైఖరి కష్టం అనిపిస్తుంది. అలానే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం తగదు. మీ గౌరవానికి భంగం కలగకుండా మెలగండి. అంతేకాకుండా మీకు ఏదైనా సరే సమస్య వచ్చినా ఆ సమస్యను ఎదుర్కొనేంత దమ్ముని కలిగి ఉండాలి, అంటే ధైర్యాన్ని కలిగి ఉండాలి. అలానే మీకు వచ్చినటువంటి సమస్య ఏదైనా సరే ఆ సమస్యను తొలగించుకోవటానికి అంతేకాకుండా మీకు మనోధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు మీరు ప్రారంభించినటువంటి పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నాలు ఎక్కువగా చేస్తారు.
మనోబలంతో ముందుకు సాగాలి. ఒక వార్త మనశ్శాంతికి అంటే మీ యొక్క మనశ్శాంతిని పెంచడానికి ఆ వార్త కారణమవుతుంది. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయరాదు. శివారాధన మీకు ఎక్కువగా మేలు చేస్తుంది. విశేషమైనటువంటి కార్యసిద్ధి ఉంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులతో సంతోషంగా గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభాలు పొందుతారు. అంతేకాకుండా ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అందులో కూడా విజయాన్ని పొందుతారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువులతో విభేదాలు రావచ్చు. ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. అవసరానికి మించినటువంటి ఖర్చులు అస్సలు పనికిరావు. డబ్బుని పొదుపు చేయాలి. అంతేకాకుండా వారాంతంలో మీరు ఒక శుభవార్తను వింటారు. అంటే ఈ వారం మొత్తంలో ఒక శుభవార్తను వింటారు. అలానే మీకు ఎక్కువగా మీరు చేయవలసినటువంటి దైవారాధన వచ్చేసి శ్రీ లక్ష్మి అష్టోత్తరాలను చదివితే గనక చాలా బాగుంటుంది. మరి ఈ dhanassu rashi వారికి మధ్యాహ్నం 2:56 తర్వాత ఏం జరుగుతుంది అంటే గనక ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో శుభం జరుగుతుంది. ఆస్తికి సంబంధించినటువంటివి ఏదైనా ఆస్తి పత్రాలను అందుకోవాలి అన్నా, అలానే మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్త రావటం కానీ, ఇలా మీకు ఆస్తికి సంబంధించినటువంటి వాటిల్లో ఎక్కువగా శుభవార్తలు వినే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం 2:56 తర్వాత మాత్రం మీకు అద్భుతమైనటువంటి శుభయోగం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఉగాది రోజున మాత్రం మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఉగాది రోజున దైవ సందర్శన చేస్తారు. సంతోషకరమైనటువంటి వార్తను వినే యోగం ఎక్కువగా కనిపిస్తుంది dhanassu rashi వారికి. శుభకరమైనటువంటి వార్తను తప్పకుండా విని తీరుతారు. అష్టదరిద్రాల నుండి కూడా ఈ సమయంలో విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. dhanassu rashi వారికి శుభవార్త ఎలాంటి శుభవార్త అంటే అది ఎలాంటిదైనా కావచ్చు, కానీ మీకు శుభం మాత్రం జరుగుతుందంటే మీకు అంటే ఏదైనా వివాహాది శుభకార్యంలో ఆలస్యమైన, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న, విద్య, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించినటువంటి సమస్యను ఏదైనా ఎదుర్కొంటున్నా వాటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇలా ఈ రాశి వారికి శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా, March 30వ తారీఖు ఆదివారం ఉగాది రోజున dhanassu rashi వారికి మధ్యాహ్నం 2:56 తర్వాత ఏం జరుగుతుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.